ఇప్పుడే మనకు బ్రేకింగ్ న్యూస్ అయితే రావడం జరిగింది. సో మనం చూసుకుంటే ఆదివారం అతి భయంకరమైన ఎండలు అయితే రాబోతున్నాయి. ఐదు జిల్లాల్లో, తెలంగాణలో ఐదు జిల్లాల్లో అతి భయంకరమైన ఎండల కారణంగా ఆదివారం అతి భయంకరమైన ఎండలు అయితే రాబోతున్నాయి. ముఖ్యంగా భారీ వడదెబ్బలు అయితే తగిలే అవకాశం అయితే ఉంది. మనకి ఇప్పుడు ఇన్ఫర్మేషన్ అయితే ఇచ్చారు. రాష్ట్రంలో ఎండలు మండిపోతూ ఉన్నాయి. మనకి రాష్ట్రంలో అత్యధిక ఉష్ణోగ్రతలు నమో- నల్గొండలో నమోదవుతూ ఉన్నాయన్నమాట. మధ్యాహ్నం వేళ ఎవరు కూడా బయటికి రావద్దని చెప్పేసి చెప్తూ ఉన్నారు. ఎండల నుంచి రక్షణకు జాగ్రత్తలు తీసుకోవాలని ప్రజలకు వైద్య ఆరోగ్య శాఖ సూచనలు కూడా జారీ చేస్తూ ఉంది. మనకు ముఖ్యంగా ఐదు జిల్లాల్లో దీని ప్రభావం అయితే అత్యధికంగా ఉంటుందని చెప్పేసి చెప్తున్నారన్నమాట. అది మనకి నల్గొండ జిల్లా ఒకటి, జోగులాంబ గద్వాల జిల్లా, కొమరంభీం ఆసిఫాబాద్ జిల్లా, ఆదిలాబాద్ జిల్లా, ఇలా కొన్ని జిల్లాలు అయితే ఉన్నాయి. ఆ జిల్లాల్లో అతి భయంకరమైన ఎండలు అయితే కాస్తూ ఉన్నాయన్నమాట. ప్రతి ఒక్కరూ కూడా జాగ్రత్తగా ఉండాలని చెప్పేసి తెలంగాణ సర్కార్ అయితే కీలక ఆదేశాలు అయితే జారీ చేసింది. ఎట్టి పరిస్థితుల్లో చిన్న అవకాశం కూడా ఇచ్చారంటే వడదెబ్బతో ప్రాణం కూడా పోయే పరిస్థితులు అయితే ఉన్నాయి. ఇప్పటికే చాలామంది అయితే వడదెబ్బల కారణంగా చనిపోతూ ఉన్నారన్నమాట తెలంగాణని. సో అందుకే ప్రజలందరికీ కూడా హెచ్చరికలు అయితే జారీ చేయడం జరిగింది. ప్రతి ఒక్కరు కూడా ఒక లైక్ చేయండి, అందరికీ తెలుస్తుంది. సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని.